హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to my channel Sravani Karanam kitchen. ఈరోజు video లో ఒక మంచి టేస్టీ అండ్ ఈజీ recipe చూపించబోతున్నాను. chapathi noodles అనమాట. ఇంట్లో చపాతీ చేసినప్పుడు ఒక్కోసారి చపాతీ మిగిలిపోతుంటుంది కదా, అలా మిగిలిన చపాతి తో ఇలా noodles లా చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎలా తయారు చేయాలో చూసేద్దాం. ముందుగా చపాతీలు తీసుకొని ఒకదాని మీద ఒకటి ఇలా పెట్టి video లో చూపించినట్టుగా రోల్ చేసుకోవాలి. మనకి ఎంత వీలైతే అంత దగ్గరగా రోల్ చేసుకొని ఇక్కడ video లో చూపించినట్టు ఇలా కటింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా రోల్ చేసి కటింగ్ చేసుకుంటే చపాతీ అనేది మనకి పొడవుగా noodles లాగా వస్తుంది. చూసారు కదా, చపాతీ మొత్తం కూడా ఇలానే కటింగ్ చేసుకోవాలి. ఇలా కటింగ్ చేసుకుంటే సన్నగా పొడవుగా noodles లాగా అయితే ఇలా వచ్చింది. ఇలా కటింగ్ చేసిన చపాతీని పక్కన పెట్టుకొని ఇప్పుడు వెజిటేబుల్స్ అన్నీ కటింగ్ చేసుకోవాలి. ఇక్కడ వెజిటేబుల్స్ వచ్చేసి క్యాబేజీ, carrot, ఆనియన్స్ ఇలా సన్నగా పొడవుగా కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇంకా మీకు ఇష్టమైతే క్యాప్సికమ్, బీన్స్ అవి కూడా ఉంటే వేసుకోవచ్చు, ఆప్షనల్. వెజిటేబుల్స్ మనకి ఇష్టం వచ్చిన వెజిటేబుల్స్ అన్నీ కూడా వేసుకోవచ్చు. వెజిటేబుల్స్ అన్నీ ఇలా కట్ చేసి పక్కన పెట్టుకొని స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద ప్యాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత సన్నగా పొడవుగా కట్ చేసిన ఆనియన్స్, సన్నగా కట్ చేసిన క్యాబేజీ, carrot ముక్కలు కూడా వేసుకొని కొంచెం ఫ్రై చేసుకోవాలి. ఈ carrot, క్యాబేజీ ఇవన్నీ కొంచెం ఫ్రై చేసుకుని సరిపోతుంది. పచ్చివాసన లేకుండా ఫ్రై చేస్తే సరిపోద్ది అనమాట. మరీ ఎక్కువగా ఫ్రై చేయని అవసరం లేదు. ఇలా ఇవి ఫ్రై చేసేటప్పుడు కూడా స్టవ్ మంటలు మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. మరీ లో ఫ్లేమ్లో పెట్టి అయితే ఫ్రై చేయకూడదు. ఇలా హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ ఫ్రై చేస్తే ఇవి అయితే మనకి మరీ ఓవర్ కుక్ అవ్వకుండా కొంచెం మీడియంగా కుక్ అవుతాయి అనమాట. అలా కుక్ అవుతేనే టేస్ట్ బాగుంటాయి. ఇలా కొంచెం బాగా ఫ్రై అయిన తర్వాత ముందుగా కట్ చేసిన చపాతీ ముక్కలు కూడా వేసుకోవాలి. చపాతీ ముక్కలు వేసి టేస్ట్కి సరిపడా సాల్టు, పావు టీ స్పూన్ మిరియాల పొడి, పావు టీ స్పూన్ చాట్ మసాలా వేసుకోవాలి. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత ఒకసారి మొత్తం బాగా కలుపుకోవాలి. ఇలా ఇవన్నీ వేసిన తర్వాత ఎగ్ ఇష్టమైతే ఎగ్ కూడా వేసుకోవచ్చు. వేరొక ప్యాన్లో ఎగ్ ఫ్రై చేసేసి ఎగ్ వేసుకుంటే ఎగ్ noodles లో కూడా చాలా బాగుంటుంది అనమాట. లేదంటే ఇలా వెజ్ noodles లో కూడా తిన్నా కూడా చాలా బాగుంటుంది. ఎగ్ ఇష్టమైతే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేవచ్చు. ఇక నేనైతే ఎగ్ వేసుకోలేదు, ఇలా వెజ్ noodles లాగే చేశాను అనమాట. ఇంకా ఈ చివరిలో అయితే కొంచెం కొత్తిమీర, కొంచెం కరివేపాకు కూడా వేసుకున్నాను. ఇలా కొత్తిమీర, కరివేపాకు కూడా వేసి ఒకసారి మొత్తం బాగా మిక్స్ చేసి సర్వ్ చేసుకొని, ఇంకా మీకు ఏమైనా ఇష్టమైతే సాసులు కూడా వేసుకోవచ్చు. టమాటో సాస్ కానీ, వెనిగర్ కానీ, సోయా సాస్ కానీ ఏమైనా వేసుకోవచ్చు. అవన్నీ ఆప్షనల్. నేనైతే అవన్నీ ఏమీ వేయలేదు, పిల్లలు తింటారనేసి. ఇంకా సాసులో పిల్లలకి అంత పెట్టడం మంచిది కాదు కదా అనేసి ఇంకైతే ఏమీ వేయకుండా స్కిప్ చేసేసి ఇలా సింపుల్గా చేశానమాట. మసాలా అవి ఏమీ లేకుండా.
ఇలా సింపుల్గా chapathi noodles చేయండి, చాలా బాగుంటుంది. ఇంకా హెల్త్ కూడా మంచిది, పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఎవరైనా చపాతీ తినని పిల్లలు కానీ ఉంటే ఇలా చపాతీతో noodles చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు పిల్లలైతే. ఇలా ప్లేట్లోకి సర్వ్ చేసుకొని పైన కొంచెం కొత్తిమీరతో గార్నిష్ చేసుకొని తింటే చాలా బాగుంటుంది chapathi noodles. ఒకసారి మీరు ట్రై చేయండి. ట్రై చేసి టేస్ట్ ఎలా కుదిరిందో మీకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నా video కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.